భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పినపాక నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు బూర్గంపాడు మండల బూర్గంపాడు మండల వ్యవసాయ అధికారి రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న తీవ్ర యూరియా కొరత వలన రైతులు సకాలంలో యూరియా అందక వేసిన పంటలు దెబ్బతింటున్నాయని రైతుల పక్షపాతి అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని తక్షణమే సకాలంలో రైతులకు యూరియా అందించాలని వ్యవసాయ కార్యాలయం నందు వ్యవసాయ అధికారికి బనితి పత్రం అందించి నిరసన తెలియజేసిన బిఆర్ఎస్ నాయకులు కీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తిరపాక శాసన సభ్యులు మాజీ శాసన సభ్యులు రేఖా కాంతారావు గారి ఆదేశాల మేరకు మరి అగ్రికల్చర్ ఆఫీసు ముందు నిరసన తెలియజేసి సకాలంలో రైతులకి యూరియా కూడా సప్లై చేయలేని ఈ శాతకాన్ని ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఇప్పటికైనా మొద్దు నిదలు వీడి కేంద్రం సప్లై చేయట్లేదు కేంద్రం మీద వేయడం లేకపోతే కేంద్రం వాళ్ళ రాష్ట్రం వాళ్ళ మీద నెప్పి ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు కావచ్చున్నా కానీ ఈ సంవత్సరం వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ మూడు నెలలు దాటిన తర్వాత రైతులందరూ కూడా రాష్ట్రంలో వరి మిర్చి పత్తి ఒక్కజొన్న పంటలేసి ఎరువుల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఇప్పటి వరకు కూడా ఏ రైతు కూడా ఒక మించి ఎరువులు దొరకనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీల్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలాగా రైతులందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పారు ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మళ్ళీ పునరావృతం చేసినట్టు తీసుకొచ్చారు ఆనాడు రైతులు ఎరువులు ట్యూ లైన్లో ఉండి మొత్తం దానికో ఎరువుల కోసం ఎంత కష్టాలు పడ్డారో చూసి తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో ఏ ఒక్క సంవత్సరం కూడా రైతులు ఇబ్బంది పడకూడదని అని చెప్పేసి ఎరువుల్ని సకాలంలో ముందుగానే వారికి కావాల్సిన దానికంటే ముందుగానే ఇతర రాష్ట్రాల నుంచి వేరే దగ్గర మన కేంద్రంతో మాట్లాడి పక్క రాష్ట్రంలో సాయం సహాయం తీసుకొని కూడా ఎన్నో టన్నులతో రైళ్ళతో కూడా రైళ్ళు తీసుకొచ్చి ప్రతి మండల కేంద్రానికి లారీలతో తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం పదేళ్ళలో ఎక్కడ కూడా రైతుకి ఎక్కడ ఇబ్బంది కలగేటువంటి పరిస్థితి కానీ ఈ గవర్నమెంటు రైతులకి ఇప్పటివరకు కూడా ఒక బస్తా కూడా ఇచ్చినటువంటి బాపాన పర్లేదు రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఆ వచ్చినటువంటి మండలానికి అరాకొర వచ్చినటువంటి ఎరువులు కూడా పక్కదారిని బట్టి తొడ్డిదారిన ఎవరైతే వారికి బ్లాక్ మార్కెట్కి తరలించినటువంటి పరిస్థితి అత్యంత దారుణమైన విషయం ఏంటంటే మన జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి ఉండి కూడా కనీసం మన జిల్లాలోని ఎరువులు కొరత ఈ విధంగా ఉంది అంటే మనం అర్థం చేసుకోవచ్చు రాష్ట్రంలో ఏ విధంగా ఎరువులో ఎరువులు కదా ఇప్పుడు ఎరువులు బస్తా రెండు వందల రూపాయలు ఉండాల్సినటువంటి ఎరువులు బస్తా బ్లాక్ మార్కెట్లో ఆరు వందల రూపాయల దాకా అమ్ముతున్నారు అయినా కానీ అధికారులు కూడా నిమ్మక తీరెత్తినట్టు కళ్ళు మూసుకొని ఎటువంటి రైతులకు జరిగినటువంటి అన్యాయాల మీద వారు కనీసం పర్యవేక్షణ చేయకుండా ఒక మంత్రి గానీ ముఖ్యమంత్రి